మహిళాభివృద్ధి శిశు సంక్షేమ శాఖ జగిత్యాల ప్రాజెక్ట్.
మెల్ల మెల్ల ఎందుకు కొబ్బరికాయలు మేము కూడా.
హరీష్
సార్ అటే ఉండండి సార్.
టైం లేదా? ఎందుకు? మిగిలిందా? ఇంకా పోతే మొత్తం పోతుంది. సరే, మీ టీచర్ అమ్మ ఉన్నారా? హరీష్ ఈ బ్లాక్ దేనికి రాలేదు కరెంటు?
అలాట్ కాలేదు.
అలాట్ అయితే వాళ్ళు 1400 కడితే మీటర్ పవర్ సప్లై వచ్చింది.
ఎటువంటి కష్టం లేకుండా మా
ఇట్లా అరే సార్,
టీచర్.
छोटे बच्चे।
ఇళ్లతో పాటు ఇళ్లలో ఉన్నటువంటి చిన్నారుల కొరకు ఏర్పాటు చేసి బెడ్రూమ్ ఇళ్ళ అంగన్వాడీని ఇనాగ్రేషన్ చేసినందుకు సార్ మా డిపార్ట్మెంట్ తరఫున, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలందరి తరఫున సార్.
ఇల్లు అంటే ముఖ్యంగా జగిత్యాల పట్టణంలోని పేద ప్రజలకు వారి కల అయిన సొంత ఇల్లు ప్రభుత్వ పరంగా కట్టించి, మరి ఇల్లు కట్టిగానే కాదు, వారికి కావాల్సిన మౌలిక సదుపాయాలన్నీ ఉన్నప్పుడే వారు హాయిగా జీవిస్తారనే ఉద్దేశంతో గౌరవ శాసనసభ్యులు గారు గత 2 నెలల క్రితం మనం ఇక్కడ అంగన్వాడీతో పాటు ప్రాథమిక పాఠశాల మరియు ఆరోగ్య కేంద్రాన్ని ప్రారంభించుకున్నాం. అయితే ముఖ్యంగా ఈ నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు కాబట్టి వారు ఆరోగ్యంగా, ఉల్లాసంగా, వికాసంగా వారు జీవించినప్పుడు మంచి సమాజం ఏర్పడుతుందనే ఉద్దేశంతో వారికి పోషణతో పాటు కూడిన విద్యను అందించాలనే లక్ష్యంతో ఏర్పాటు చేయబడిన మా ఐసిడిఎస్ ద్వారా ముఖ్యంగా తల్లి గర్భం దాల్చినప్పటి నుండి పిల్లలు పుట్టిన తర్వాత మళ్ళీ 5 సంవత్సరాల వరకు ఆ యొక్క ప్రాయం అనేది ముఖ్యమైన, చాలా మన మనిషి జీవితంలో ముఖ్యమైన ఘట్టం కాబట్టి మరి ప్రతి 1000 పౌరులకి ఒక అంగన్వాడీ కేంద్రం ఉండాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఐసిడిఎస్ని ఏర్పాటు చేసింది. దానిలో భాగంగా మరి ఇక్కడ 5000 ఇండ్లు ఉన్నాయి కాబట్టి ప్రస్తుతం 1500 గృహాలు ఆక్యుపై చేసుకున్న సందర్భంలో కొత్తగా అంగన్వాడీ కేంద్రాలు ఇయ్యలేని పరిస్థితిలో గౌరవ శాసనసభ్యులు గారు వారు కష్టపడి ఇక్కడ 3 అంగన్వాడీ కేంద్రాలు మంజూరు చేయించడానికి కృషి చేసినందుకు వారికి అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఈ యొక్క అంగన్వాడీ
కాలనీ, అర్బన్ కాలనీలో అనేకమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించినటువంటి సౌకర్యాలు ఏవైతున్నాయో అవి క్రమంగా కల్పించడం అనేవి జరుగుతుంది. ఇప్పుడు కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా నివాసం ఉన్నటువంటి వాళ్ళు డ్రైనేజ్కి సంబంధించినటువంటి ఇష్యూస్ కానీ, ఇంకా లైట్స్కి సంబంధించినటువంటి ఇష్యూస్ కూడా దృష్టికి తీసుకురావడం జరిగింది. మున్సిపల్ పరంగా వాటిని పరిష్కరించడానికి సత్వరం చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా పిల్లలకి ఇక్కడ ఉన్నటువంటి దాదాపు 1500 వరకు అక్యుపెంట్స్ ఉన్నారు. వాళ్ళకి సంబంధించినటువంటి ఈ చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం ఈ అంగన్వాడీ సెంటర్లు ప్రభుత్వం తరపున ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి స్థానికులందరూ కూడా చిన్నపిల్లలకి ఖచ్చితంగా ప్రభుత్వం తరపున పోషకాహారంతో కూడినటువంటి ఆహారం అందిస్తారు కాబట్టి ఈ అంగన్వాడీ సెంటర్స్కి పంపించి అలా నమోదు చేయించేసి సెంటర్స్ ఇచ్చేటువంటి సర్వీస్ని అందరూ కూడా ఉపయోగించవలసిందిగా కోరుకుంటూ ప్రభుత్వం తరపున ఇక్కడ కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలు కల్పించడానికి కూడా మనం తగు చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
ఇక్కడికి వచ్చినప్పుడల్లా ఎంత సంతోషం అనిపిస్తుందో అంత టెన్షన్ కూడా ఉంటుంది. టెన్షన్ ఎందుకు ఉంటుంది అంటే, ఒకవైపు ఏమో సంతోషం, రాష్ట్రంలో ఎవ్వరు ఇయ్యలేనన్ని ఇండ్లు పేదవాళ్ళకి ఇచ్చిననే సంతోషం. రెండవది టెన్షన్ ఎందుకంటే ఇంత పెద్ద కాలనీ కట్టినప్పుడు వసతులు చేయడం అనేది అనుకున్నంత ఈజీ కాదు. ఎందుకంటే ఒక డాక్టర్గా ఒక 20 ఏళ్ళ కింద టిఆర్ నగర్లో హెల్త్ క్యాంపు పెట్టినప్పుడే నేను చూసిన పేదవాళ్ళకు కట్టిన ఇండ్ల సముదాయంలో వసతులు చేయాలంటే ఎంత కష్టం అనేది. ఇప్పుడు డ్రైన్లు లేకుండే, రోడ్లు లేకుండే, అట్లాంటివన్నీ కూడా మనం టిఆర్ నగర్లో చూసినాం. మరి ఆ చిన్న కాలనీకి అంత సమస్య ఉంటే ఇక ఇన్ని వేల ఇండ్లు, ఒక రాయికల్ అంత పట్టణం, ఇది 5,000 ఇండ్లు అంటే ధర్మపురి కంటే పెద్దది. అంత పెద్దది నిర్మించినప్పుడు ఖచ్చితంగా సమస్యలు ఎక్కువ ఉంటాయని చెప్పి కూడా తెలిసి మరి నిరంతరం మీకోసం పనిచేస్తూ అప్పుడు ఇది గ్రామంలో ఉంటే పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారితో మాట్లాడి గతంలో దాదాపు 2008లో మొదలుపెట్టిన ఇందిరమ్మ ఇల్లు మనం చూసినాం. కానీ ఇటు దాటడానికి కూడా కలవాటు చక్కగా లేకుండే, రెండు అక్కలు కూడా పెద్ద పెద్ద బ్రిడ్జ్లు కట్టి అదేవిధంగా ఈ డ్రైన్లన్నీ మంజూరు చేసి కొన్ని 2600 ఇండ్ల వరకు పైనుంచి వస్తే దాదాపు సీసీ రోడ్లు కూడా మనం కంప్లీట్ చేసినాం. అంటే ఎన్నో అక్కల కొత్త కట్టిన కాడ ఒక రోడ్డు మోరి కూడా ఉండని పరిస్థితి ఉంటుంది. అట్లాంటిది ఇక్కడ మనం అవన్నీ కూడా చేసుకుంటూ వచ్చినాం. మళ్ళీ ఇక్కడ చేరుతున్న తర్వాత ఇంత పెద్ద కాలనీ ఊరుకు బాగా దూరం అయింది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలిసి అప్పుడున్న ప్రభుత్వంలో కట్టించినాం, పంచినాం, కానీ కనీస వసతులు పూర్తి చేయలేకపోయినాం. అప్పుడు కూడా ఇవన్నీ మంజూరు ఇచ్చినందుకు ఆ ముఖ్యమంత్రి గారికి, సహకరించిన ఎంపీ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు, మాజీ ముఖ్యమంత్రి గారు. But at the same time కొన్ని వసతులు లేకుండే మనకు, నీళ్ళ వసతి లేకుండే, కరెంటు వసతి లేకుండే, సెప్టిక్ ట్యాంకులు లేకుండే, ఇంకా డ్రోన్లు, దవాఖానా, బడి ఇట్లా చాలా ఇక కావాలి. డిసెంబర్ 19 నాడు అంటే దాదాపు ఇంకొక 2 నెలలు అయితే 2 సంవత్సరాలు అవుతుంది, గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిసి నేను కాగితం వేయడం, ఆ కాగితం వెంటనే కలెక్టర్ గారికి మున్సిపల్ ఆఫీస్కి పంపడం, తర్వాత ప్రతిపాదనలు తీసుకోవడం. నేను మళ్ళా మార్చిలో కలిసినప్పుడు కూడా మళ్ళీ కూడా చెప్పిన, జూన్లో మళ్ళీ కలిసి సార్ మీ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తాను నేను, నాకు ఇక్కడ వసతులు లేవు అంటే వెంటనే 32 కోట్ల రూపాయల మంజూరు ఇచ్చిందని చెప్పి సందర్భంగా. దాంతో మనం నీళ్ళ ట్యాంక్ కావచ్చు, ఇంటింటికి నల్ల కనెక్షన్ కావచ్చు, సెప్టిక్ ట్యాంకులు, కరెంటు మూడు కూడా ఇచ్చుకున్నాం. తర్వాత మళ్ళీ నిధులు తీసుకొస్తా ఉన్నాం. ఇంతకుముందు చెప్పినట్టు మరి ఐసిడిఎస్ ద్వారా అటు కమిషనర్ మేడం కలిసి మా జిల్లా అధికారులు, కలెక్టర్ గారి నేతృత్వంలో అడిషనల్ కలెక్టర్ గారు, డిస్ట్రిక్ట్ వెల్ఫేర్ ఆఫీసర్, డిఈఓ గారు, డిఎంఎన్హెచ్ఓ గారు, వీళ్ళందరితో కలిసి పనిచేస్తూ పంచాయతీరాజ్, ఆర్ఎన్బి అందరితో, ఎలక్ట్రిసిటీ వాళ్ళతో కలిసి పనిచేస్తూ మరి అధికారుల సహకారం తీసుకొని, మున్సిపల్ అధికారుల సహకారం తీసుకొని ఈరోజు ఒక స్కూలు, హాస్పిటలు, అంగన్వాడీ పాఠశాలలు ఇవన్నీ ఏర్పాటు చేశారు. అంటే ఇళ్లలో ఉన్నవాళ్ళు కొంత మీరు సహకరించాలి, ఓపిక పట్టాలి, అన్నీ ఒకటేసారి కావు. రెండవది, కొన్ని క్లిష్టమైన పరిస్థితులు ఉన్నాయి. ఉదాహరణకు 520 రూమ్లలో ఒక దిక్కు మోరు నీళ్ళు పోయి తెలిసిపోతున్నాయి. ఎందుకు నిలిచిపోతున్నాయి? ఇంజనీర్లకు తెలియక పైప్ లైన్ వేయలే. అప్పుడు 100 ఫీట్ల తొవ్వ ఒక తోటకెళ్ళి ఉన్నదని చెప్పి ముత్యం రెడ్డి గారు దానం ఇచ్చారు, రిటైర్డ్ ఐపీఎస్ అని చెప్పి శిలాపలక మీద ఉన్నది. రోడ్డు కూడా వేసి కనబడ్డది, ఆ లైట్లు కూడా కనబడ్డాయి. సో అటుకెళ్ళి అటే వెళ్ళిపోతుంది, తొవ్వ కూడా ఉంటుంది అనుకొని అట్లా చేసినాం. ఆ తర్వాత వాళ్ళ వారసులు వచ్చి మా దగ్గర ఏం కాగితాలు లేవు, మా మామ ఏమి ఇచ్చాడో, మా తాత ఏమి ఇచ్చాడో, మా నాన్న ఏమి ఇచ్చాడో అని చెప్పి అడ్డం పెట్టారు. గౌరవ కలెక్టర్ గారు రవినాయక్ గారు ఉన్నప్పుడు, యస్మిన్ బాషా గారు ఉన్నప్పుడు, మన కలెక్టర్ గారు, అదేవిధంగా మన ఆర్డీఓ మధు గారు, జేసీ మేడం లత గారు, వీళ్ళందరూ కూడా చాలా ప్రయత్నం చేసిండ్రు. దానివల్ల ఆ ఇబ్బంది ఉంది. తప్పకుండా అది వేరే డైవర్షన్ చేస్తూ ఉన్నాం, వేరే డైవర్షన్ చేస్తున్నాం. లైట్లు మొన్న దాదాపు ఒక 15 లక్షలు పెట్టాం, ఇంకా కూడా పెడతాం. మొన్ననే ముఖ్యమంత్రి గారు జగిత్యాల పట్టణానికి 62.5 కోట్లు ఇచ్చింది, 62.5 కోట్ల రూపాయలు మంజూరు ఇచ్చింది. మరి మీరు అందరూ తెలుసు, అందరు ఏమందరు దీన్ని నూకపల్లి అర్బన్ కాలనీ అందరూ. కానీ నూకపల్లి వాళ్ళు వచ్చి నీళ్ళు ఇవ్వకపోదురు, కరెంటు పెట్టకపోదురు, మనకు చెత్త తీసుకోపోదురు. అట్లనే మన మున్సిపాలిటీ వాళ్ళు కూడా అడగంగా అడగంగా వస్తారు, ఎందుకంటే ఇది నూకపల్లిలో ఉన్నది. మరి 2008 నుంచి నాకున్న అవగాహనతోటి మరి ఇట్లా జరిగాయని చెప్పి ఆలోచన చేసి మొన్న 2025 మార్చిలో జనవరిలో ముఖ్యమంత్రి గారికి ఇస్తే ఇదే సంవత్సరం వాళ్ళు మంత్రివర్గం ఆమోదం తెలిపి, వట్టిగానే కలపరాదు, మంత్రివర్గం ఆమోదం తెలిపి గవర్నర్కు పంపి, అసెంబ్లీలో పెట్టి, మళ్ళా గవర్నర్కు పంపి గెజెట్ తీసి మా చెడ్డింగ్లో మొదలు పెడితే మళ్ళా మేల మనం ఇది జగిత్యాల కలిసినట్టు వచ్చింది. కాబట్టి ఇవాళ జగిత్యాల మున్సిపాలిటీకి ఇది ఒక బాధ్యత. రేపటి నాడు ఇక్కడ కూడా కౌన్సిలర్లు వస్తారు, అవన్నీ అవుతాయి. ఇంకా పూర్తి ఆక్యుపెన్సీ రాలేదు కాబట్టి జగిత్యాలకు ఉన్నది, లేట్ అయినా కొద్దిగా ఏమైతుందో చూద్దాం. కాబట్టి జగిత్యాల మున్సిపాలిటీకి బాధ్యత ఉంటుంది. నేను గౌరవ అడిషనల్ కలెక్టర్ గారిని కోరేది ఏంటంటే, వారి ముందే ఇప్పుడు ఒక సోదరి చెప్పింది చెత్త తీసుకుపోవడానికి పూర్తిగా బండ్లు వస్తలేవని, తప్పకుండా అవన్నీ కూడా చేస్తాం. రేపు అలాట్ అయ్యే వాటిలో ఫస్ట్ ఫేజ్లో ఈ పక్క చేసినాకనే లాస్ట్ 300-400 మిగిలితే అవి ఆపి 520లో లాస్ట్కి చేయాల్సింది కోరుతూ, మరి ఇక్కడ మీ అందరు కూడా ధైర్యంగా ఉండండి. మెయిన్ రోడ్డు కూడా డబ్బులు పెట్టేసినాం. 15.5 కోట్లు, 62.5 కోట్లలో 15 కోట్ల రూపాయలు మన డబుల్ బెడ్రూమ్ ప్రాజెక్టుకు ఇక్కడ జగిత్యాల అర్బన్ కాలనీకి ఇచ్చినామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. మీరు ఇక నూకపల్లి అనడం మర్చిపోండి, ఇది జగిత్యాల కలిపేసాం, అధికారికంగా కలిపేసినాం, గెజెట్ కూడా వచ్చింది. సో జగిత్యాల మున్సిపాలిటీలో మీరు భాగం, మీరు తప్పకుండా ఏదైనా కానీ మన మున్సిపల్ కమిషనర్ గారిని అక్కడ అధికారులను కోరవచ్చు. ప్రతిదానికి నా దగ్గర రావాలంటలేడు, వస్తే కూడా నేను చాలా చేసే పని నేను చేసిన. ఇది కింద స్థాయిలో అధికారులు ఉంటారు వాళ్ళందరూ. ఇంకా కాకపోతే పెద్దది ఉంటే ప్రచారం వల్ల పోయి అడిషనల్ కలెక్టర్ గారు కలెక్టర్ పెద్దవి ఉంటాయి, చిన్న చిన్న వాటికి పోయి అక్కడ డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈరోజు చిన్న పిల్లల కోసం బాలింతల కోసం, చిన్న పిల్లల కోసం బాలింతల కోసం కావచ్చు, ఇక్కడ అంగన్వాడీలో వాళ్ళకు మంచి బలమైన ఆహారం ఇవ్వడానికి, చిన్న పిల్లలకు చదువు చెప్పడానికి మూడవ అంగన్వాడీ సెంటర్ ఈరోజు ప్రారంభించడం జరిగింది. పిల్లలందరినీ కూడా చిన్నపిల్లలను బాలింతలను ఇక్కడ తీసుకొచ్చి మంచి ఆహారం తీసుకోవాలి. అట్లే దవాఖాన పెట్టినాం, టీకాలకు కూడా మీరు ఏడికి పోవాల్సిన అవసరం లేదు. 95 రకాల మందులు ఉన్నాయి ప్రాథమిక చికిత్సకు. మీరు అనవసరంగా వాళ్ళను వీళ్ళను కొత్త దవాఖానలు పెట్టియకుర్రి, బాగా చదవచ్చిన పెడితే అయిపోయి మంచి చదవచ్చిన సీనియర్ సిస్టర్లని ఇక్కడ ఉంచినాం, డాక్టర్లు కూడా వస్తారు. అట్లనే పిల్లలకు బడి కూడా ఉన్నది. మీరంతా పేదవాళ్ళు, మళ్ళీ ప్రైవేట్కి పంపాలి అని చెప్పి బస్ కోసం ఎదురు చూడకు, 7:30 కోసం మంచిగా స్నానం చేయించి 8:45కో 9కో పంపిస్తే, తినిపించి పంపిస్తే పోయేటప్పుడు మధ్యాహ్నం భోజనం ఉంటుంది, మంచిగా సాయంత్రం ఇంటికి పంపిస్తారు. కాబట్టి ఇంగ్లీష్ మీడియం చెప్తున్నారు, ఉర్దూ మీడియం కూడా చెప్తున్నారు, ఇవన్నీ తెలుగు మీడియం మూడు ఉన్నాయి. దాంట్లో ఎక్కువ మనకి ఇవాళ రేపు ఇంగ్లీష్కు ప్రాధాన్యత వచ్చింది. ఇంగ్లీష్ మీడియం మంచిగా చదివిపించాలని చెప్పి మీ అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చి గౌరవించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.